అంత దమ్మున్నోళ్ళు ఎవరు చెప్ప. వాళ్ళు సావగొట్టి బక్కగా ఉన్నా అనుకుంటారేమో, కరెంట్ తీగ కూడా సన్నగా ఉంటుందక్క. వాళ్ళకి దాని షాకే చచ్చిపోతారు. చెప్పు, ఎవరేమన్నా చెప్పు. నేను ఫుడ్ కూడా తినకుండా వచ్చి అక్కడ నిన్ను ఎవరేమన్నా ఏడ్చమని నువ్వు.
మరి అందరినీ దీపం వెలిగించుకుందామని అక్కడ చెట్టు దగ్గరికి రమ్మన్నానా?
రమ్మన్నావు.
నేను సుమా ఊడ్చిందని చెప్పా.
ఏందక్క? ఏందమ్మా? ఏంది ఇంకోసారి చెప్పు. సుమ, సుమ ఊడుతుంది చెప్పావా? అమ్మ, నా ఇల్లు నేను ఊడ్చుకోలేను, ఆడ ఏడ ఊడుస్తాను నేను? అట్టట మాట ఇచ్చిన నువ్వు నన్ను అడగకుండా.
వాళ్ళు నన్ను అరుస్తున్నారు, ఆ పిల్ల ఊడవదు, సాపి ఇంత ఇంత ఎలంపులు పెట్టిద్ది బూతులు, ఆ పిల్ల ఊడవదు, నన్ను అసలు ఎట్ట చెప్పిన వాట అని ఇంత అరుస్తున్నారు.
ఎవరు అరిచిన వాళ్ళు ఎవరు?
నేను పేర్లు చెప్పలేను, నువ్వు పద చీపురు తీసుకొని.
వాళ్ళని కొట్టడానికా?
కాదు, శుభ్రం చేయడానికి.
ఏం మాట్లాడుతున్నా? నా ఇల్లు నేను ఊడవలేదు. అరసి వాళ్ళు అన్నది చాలా వరకు నిజం అక్క. బూతులు అంటే మనం నేర్చుకోలేదులే, కానీ నేర్చుకుందాం. యూట్యూబ్లో కొడితే బూతులు నేర్పెడుతున్నాను.
పద, బూతులు తిట్టేనా నువ్వు ఊడిసిద్దు కానీ మా అమ్మ కొద్దు.
నేను అసలు ఎందుకు నేను ఎవరిని తిట్టినారేమో నిజంగానే వచ్చాను.
ఇంత పొద్దున్నే అట్ట పిలుస్తారా అసలు? నేను ఎట్టయినా నేను సాధిస్తాను, సుమా చేత ఉడిపిస్తానని చెప్పారా?
అదంతా నాకు తెలిసి అది నిలబెట్టుకునే మాట కాదు. నేను వంగలేను, నువ్వు ఊడవలేవు, నేను అసలు వంగకూడదు.
నేనంటే లావురా, నువ్వు సన్నగా ఉన్నావు.
సన్నగా ఉన్నానని చెప్పి అసలు ఊడిపోయకూడదు.
మెరుపు తీగ ఇప్పుడే కదరా సన్నగా ఉండిద్ది.
కొట్టడానికి తిట్టడానికి పనికొచ్చింది కానీ పనులు చేయడానికి కాదు.
నువ్వు మెరుపు తీగ.
మెరుపు తీగ గొంతేసుకుని తిట్టడానికి పనికి వస్తా. నువ్వు ఈడ తీసిన వరకు కాదు.
నువ్వు యూట్యూబ్లో పెట్టావంటే చంపేస్తా నేను.
నువ్వు ఈడ తీమాక.
అంతే.
ఏది నేను ఊడ్చేది, అంట్లు తోమేది, కసువులు ఊడ్చేది తెస్తావా?
నువ్వు రోజు పెట్టే అయ్యే కదరా బయట ఊడవటం.
అది మా ఇల్లు అక్క.
ఎదుటోళ్ళ ఇల్లు.
మా ఊరు ఏమంటారు తెలుసా? ఏ సుమ ఎవరంటే పని మనిషి చేస్తున్నావా అని అన్న అడగమని అక్క.
అట్ట కూడా
ఎందుకు అడగరక్క?
మనము ఉసిరి చెట్టు దేవాలయం.
ఆ పుణ్యాలక్క నువ్వే చేసుకో. ఆ పుణ్యంలో కుటుంబ సపరివార సమేతంలో నాకు వచ్చింది. నేను చేస్తే నీకెట్టొచ్చింది? పెద్దదాన్ని నువ్వు చేస్తే, పెద్దదాన్ని నువ్వు చేస్తే నాకు
వాళ్ళు అన్నందుకన్నా కొద్దిగా
అక్క, ఇప్పుడు సుమాన్ పిలిచింది ఏడ్చి అందుకా నువ్వు?
అయ్యో కాదురా, సుమాన్ ఎవరు ఏమనకూడదని అది చేయదు చేయదు అంటున్నారు రా.
నేను చెయ్యను నిజంగా.
చేత.
నేను చెయ్యను.
చేత.
అయినా నేను ఇంకా ఏడిస్తే ఎవరేమైనా తిట్టినారేమో అని భయపడి తినకుండా వచ్చానక్క.
సుమా, నేను అంతే అనుకున్నా సుమా.
ఫుడ్ పెట్టిన. చూసినవా, నేను వండుకున్నా మా ఇంట్లో. ఉప్మా చేసుకున్నా.
అమ్మాయి, వాళ్ళ ఇంట్లో ఉప్మా ఉందంటే తీసుకురా పెడి తిని. ఎంత దూరం?
చూడండి ఫ్రెండ్స్, అసలుకి నేను ఇంకా ఏడిస్తే ఏదో అయిందని మోకం కడుక్కోవాలి, ఏమో ఈడు తెస్తా ఉంది.
చెప్పు సుమా, చెప్పులే.
అసలు మోకం కడుక్కోలే, ఐబ్రోస్ లేవు సరిగా, మోకాన బొట్టు లేదు.
ఓయ్. అయినా అందగత్తెవేగా నువ్వు.
జిడ్డు జిడ్డుగుంది ఫేస్, ఏమో లైటింగ్ కూడా లేదు.
వాళ్ళ ఇంట్లో ఉప్మా ఉందంటే తెచ్చి పెడితే.
లైటింగ్ కూడా లేదు, ఎట్ట పడుతుందో మోకం.
మాకు కూడా చేసావా?
నేచురల్ బ్యూటీ నువ్వు.
ఇలా అని నన్ను ఏదో చేస్తున్నారు ఫ్రెండ్స్.
నిజంగా నువ్వు చాలా అందంగా ఉంటావురా. మసి ఉసిరి చెట్టు
నువ్వు ఎన్ని అన్నాగా నేను కూడా
ఇప్పుడు ఇదిగో నువ్వు ఎప్పుడు అక్క మేకప్ వేసుకుంటాదా, నువ్వు ఇప్పుడు న్యాచురల్గా ఉన్నా అందరికి తెలిసిపోయిద్ది.
న్యాచురల్గా ఉన్నా చూడు, చూసుకో
Natural beauty.
న్యాచురల్
అసలు మేకప్ లేదు,
జిడ్డే పోతుంది చూసుకో.
జిడ్డే.
కానీ యూట్యూబ్ వాడు నిన్ను తెల్లగా చూపిస్తున్నాడు.
వాడికి నేను పర్సనల్గా ఫోన్ చేసి యూట్యూబ్ గారు యూట్యూబ్ గారు నన్ను అందంగా చూపించండి, మా ఊరు వాళ్ళందరూ చూస్తారు, పల్లెటూరులో ఉన్నా కానీ టౌన్లో ఉంటున్నా కానీ దరిద్రంగా ఉంది అనుకోకుండా అందంగా ఉందని మా ఊర్లో అనుకుందరు కానీ నేను చెప్పాక పాపం నేను బక్క ప్రాణిని
నేనెందుకు రా అందంగా?
అమ్మ నాకు కూడా నెంబర్ ఇవ్వ యూట్యూబ్ వాళ్ళది.
సన్నగా ఉన్నానని చెప్పేసి ఓకే అని తెల్ల చూపిస్తుండు అంతే.
అమ్మా నాకు కూడా ఇవ్వ యూట్యూబ్ వాళ్ళ నెంబరు.
నువ్వు అడగాల్సింది తెల్ల చూపాను కాదు, సన్నగా చూపిమని అడగాల.
ఇవా నెంబర్ ఇవా.
నెంబర్ అది అక్క డైరెక్ట్ చెప్పకూడదు. అది అదేదో ఉంటుంది చూడక్క, ఇదివరకు రోజుల్లో మునులు
తపస్సు చేయాలా, ధ్యానం చేయాలా?
తెలోపతి
టెలోపతి లెక్క మనం ఇక్కడ అనుకుంటే ఆయన తెలిసిపోయింది అనమాట.
ఓ టెలోపతి. అబ్బో అమ్మో సుమా ధ్యానంలో దిగిందమ్మా.
ధ్యానాలు ఏం చేయను,
అట్లా ఎవరికి పనికిరావు.
మన చేత కాదు.
ఒక 10 నిమిషాలు ధ్యానం చేయలే సుమా
ఇంతకీ ఉసిరికాయ కొనుక్కున్నావు ఉసిరి చెట్టు ముందు వెలిగించడానికి?
కొనుక్కోలేదు అక్క.
మరి ఎప్పుడు తెప్పించుకుంటున్నావు? 6ంటికేనంట దీపం పెట్టేది. పైగా సుమా ఊడిసిద్ది, శుభ్రం చేసి అందరూ.
అట్టన్నీ నువ్వు చెప్పినా, నువ్వు ఎంత అందంగా ఉండమని పొగిడినా, నువ్వు ఎన్ని రకాలు చేసినా నేనైతే ఓడవు.
అయినా మరి ఎందుకు ఊపుకుంటూ వచ్చావు?
నువ్వు ఏడ్చిన వచ్చా.
అవునమ్మా, వాళ్ళందరూ అలా అంటుంటే ఏడుపు వచ్చిందమ్మా.
ఎవరక్క నా ముందు అనుమాను అనుమాను అను
అనమను అనమ్మాయి
అని
నువ్వేనన్నది ఓడవని.
మరి
నువ్వక్క అసలు అది లెక్క నా ఇల్లు నేను సరిగ్గా కూర్చుకొని తిడతావు కదా, ఆడు ఊడతాను వేట మాట
అది శుభ్రంగా ఉంటుందని ఎట్ట నమ్మింది?
మాట ఇచ్చా.
మాటిస్తే ఆ మాటని
నువ్వు కన్న బిడ్డవు కదా, అందరు అంటారు కదా సుమా నువ్వు కన్న బిడ్డ లెక్కలు చూసుకుంటావు.
కన్న బిడ్డ చేత ఎవరు పనులు చేపిరక్క, తల్లి బిడ్డ చేస్తుంటే తప్పుకో అని నువ్వు చెయ్యాలి.
ఓయ్
చూసి నిజమే కదా అది.
విన్నావా అమ్మా?
నిజం.
బిడ్డ పని చేస్తుంటే ఏదైనా తల్లి మెలకువ ఉంటుందా? బిడ్డ మోసిపెట్టి తల్లి చేస్తుంది. అమ్మ న్యాయం చెప్పండి, ఏడన్నా కన్న కూతురు అంది కదా, కన్న కూతురు లాంటిది అన్నది కదా, బిడ్డ పని చేస్తుంది తల్లి చూస్తుందే?
చూస్తుంది.
తల్లి మనసేనా?
నేను చెప్తా.
పని నేర్పించాలి కక్క తల్లి.
భలే చెప్పావు నీళ్ళు మా కంగ్రాట్స్ కంగ్రాట్స్.
మాకన్నీ వచ్చి ఇంకా నరవలే కానీ జుట్టు పెరిగిపోయింది అక్క.
ఏమమ్మా జుట్టే అని నరిసిందమ్మా అంత బాగుంటే.
అవునమ్మా, నాకు ఒళ్ళు పెరుగుతుంది జుట్టు పెరగట్లేదు, ఏదన్నా సలహా చెప్పవా?
నరవలేదు జుట్టు పెరగడానికి.
సుమా నీ జుట్టుకే కదా ఇన్స్టాలో నీ మొత్తం ఫ్యాన్స్.
అవునక్క, నా జుట్టుకే ముఖాన్ని మంగుపోవడానికి కూడా ఒకటి చెప్తా అక్క.
అదే ఇగ్గు కాదుగా, చెప్పవా కొంచెం మా సబ్స్క్రైబర్స్కి చెప్పవా?
చెప్పవా?
ఇదిగో ఫ్రెండ్స్, మొగానికి ముఖం మీద మంగు ఉంటుంది కదా, మంగు పోవడానికి చిన్న చిట్కా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతుంది. ఈ మంగు ఉంటుంది కదా,
సరే ఏదో ఒకటి చెప్పు.
సరే మంగుండి నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నా. జాజికాయ అని ఒక కాయ ఉంటుంది, దాన్ని
బిర్యానీలు వేసుకునేది
ఒక కాయ రెండు కాయల
ఒకటైనా రెండైనా మీ ఇష్టం. జాజికాయ తీసుకొని దాన్ని మిక్సీ బట్టి డైరెక్ట్ కాకుండా ఫస్ట్ డైరెక్ట్గా ఇలా రాకలు మనం తీసుకొని దాని మీద ఇట్లా బాతితే అది కొంచెం నలిగిద్ది.
మిక్సీ ఎలా కొట్టాలి?
దానిలో దాన్ని మిక్సీ పడితే పొడి అవుతుంది కదా, దాంట్లో పెరుగు వేసుకొని బాగా సాది
తినాలా?
తినరక్క. తింటే కాదు, ఇది ఇక్కడ రాసుకోవాలి. ఎక్కడైతే మంగునిద్దో అక్కడ బాగా ఒక 10 నిమిషాలు మర్దన చేసుకొని ఇంకా అలాగే పడుకొని ఉదయాన్నే లేచి చల్లనీళ్ళతో స్నానం చేస్తే మా బాగా అంటే ఒక్కొక్కరి మొఖాన్ని బట్టి పోయింది చాలా వరకు.
నీకు బాగాలేదు కదా,
చూడు
ఆడ ఇంకా ఉంది.
అంటే రోజు రాయాలి. ఎన్ని
వారం అయింది రాయబట్టి ఫస్ట్ రోజు కానీ ఇప్పుడు బెటర్ అక్క. నేను రాయేసాను కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, కావాలంటే వాడి చూడండి. ఒక్కొక్కరు ఒంటి తీరుని బట్టి వారానికి పోయిద్ది, 10 రోజులు పోయిద్ది, నెలకు పోయిద్ది, ఖచ్చితంగా అయితే పోతుంది.
మా సుమా చెప్పినట్టు అదైతే ఫాలో చేసి ఎలా ఉందో మీకు నాకైతే కామెంట్ పెట్టండి.
నిజంగా ఫ్రెండ్స్ కావాలంటే ట్రై చేయండి.
ఏంది నువ్వు యూట్యూబ్లో పెడతావు ఇప్పుడు?
ఈ ఒక్క ముక్కే లెక్క జాజికాయ,
ఒక
ఈ ఒక్క మొక్క అంట
జాజికాయ ముక్క ఒక్కటే లెక్క.
నిజంగా సక్సెస్ అయ్యిద్ది, ట్రై చేయండి. అడగకపోతే నా ఒకవేళ ట్రై చేసి రాకపోతే నా ఛానల్లోకి వచ్చి నన్ను అడగండి, నిలదీయండి.
అంటే నీ ఛానల్లోనే అడగాల?
సౌజన్య అక్కడ కూడా అడగండి.
ఎక్కడైనా ప్రమోట్ చేసుకుంటే అసలు
ఛానల్
మన ఛానల్ మనం ప్రమోట్ చేసుకోకపోతే అట్టక్క.
అసలు అమ్మ మొన్న సముద్రాన్ని తీసుకొచ్చిందా? నేను పాపం మీ పక్కన రమణ గారు కూర్చొని అంటే వచ్చింది ఈ అమ్మాయి కూడా ప్రసాదం ఇస్తుంటే మాటలు మాటల్లో మధ్యలో నేను చెబుతున్నాను కదా, అసలు వాళ్ళ కొడుకు నేను చూసుకున్నాను అమ్మాయి, అడుగు కావాలని.
తెలుసక్క, వీడియో తీశానక్క.
చూసినాం, మేము చూసినాం. ఆడ మేము వీడియోలు తీసుకుంటున్నాం, మళ్ళీ చూస్తున్నాం, వీడియోలో కూడా పడది మా
అమ్మాయి రీల్స్ ఇట్లా మునిగి ఇట్లా జుట్టేసి ఇట్లా దిగి కాదని నేను అట్లా కొడుకుని తీసుకొచ్చుకున్నప్పుడు కొడుకుని కూడా తీసుకోవాలి.
అక్క చిన్నపిల్ల కాదంట అక్క, కొడుకేమంటండి అక్క, నేను ఒడ్డునే ఉన్నా ఇంకేడుండమంటావు అంటండి.
ఇంటి దగ్గర రోజు కొడుకుని కూతురు సొత్తునే ఉన్నానక్క.
అక్కడ పోయినాక ఒక అలొచ్చి లాక్కపోతే ఏం చేస్తావు?
నువ్వు ఉన్నావు కదా అక్క,
అది నన్ను తీసుకుపోయింది ముసలిదాకా, అందుకు
నువ్వు మమ్మల్ని అందరం తీసుకుపోయావు, నేను నిన్ను తీసుకోవాలి.
అట్టాగే ఉంది ఇప్పుడు.
నువ్వు తీసుకుపోయింది ఎందుకక్క?
నేను ఒక్కదాన్ని పోయినా,
నువ్వు మమ్మల్ని తీసుకెళ్ళింది ఎందుకు?
మిమ్మల్ని తీసుకొని నేనేమి వెళ్ళా, అందరం మాట్లాడుకొని వెళ్దాం అనుకుని వెళ్ళాం.
అదే ఎందుకు తీసుకెళ్ళినావు? ఎందుకు తీసుకెళ్ళినావు?
సముద్రంలో మునిగొచ్చి, దీపం పెట్టుకోవడానికి.
ఎంజాయ్ చేయడానికేగా కదా, ఎంజాయ్ చేయడానికే. నా కొడుకు నేను తీసుకెళ్ళిన ఎంజాయ్ చేయడానికేగా. నువ్వు మునగొద్దంటే ఇంకా వాడు ఏం చేస్తాడు?
నీకు అర్థం కావట్లేదు. ఒక్క అసలు చిన్న బుజ్జి పిల్లోడు ఒక్క అల చాలు.
వాడు బుజ్జి పిల్లోడేం కాదక్క, అయినా వాడు చెప్పాలంట ఫ్రెండ్స్. అసలుకి
నేను ఒప్పుకోను
భయపడగాక నువ్వు లోపల తీసుకెళ్ళి నన్ను తీసుకొస్తుంటే నేను వాడు చెప్పేది ఏంది?
అమ్మాయి. నేను
నా కొడుకు పెద్దోడైన ఫ్రెండ్స్, నన్నే వాడు చూసుకుంటుండే, వాడు నేను చూసుకోవట్లేదు.
అమ్మాయి నేను చెప్తాను బాగా. వాడు లోపల పోతాడు. లోపల పోతుంటే ఒరే రారా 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 అని నేను పిలిచా. పిలిస్తే వాడు అంటాడు, మా మమ్మీయే ఎలమంది, నువ్వేంటి అని అన్నాడు ఒకసారి. ఇంకోసారి ఏమన్నాడు, ఎందుకు తీసుకొచ్చారు ఒడ్డు ఏంది ఏంది వాడు అంటే, ఇసుకలో ఆడుకోవడానికి తీసుకొచ్చారు, నీళ్ళల్లో మునగడానికి తీసుకొచ్చారు, ఎదిరించి ఎదిరించి
ఇసుకలో ఆడుకోమంటారు.
బోగు నవ్వు వచ్చింది అక్క డైలాగ్ నాకైతే.
మాట్లాడు.
వాడు సుమా అసలు వాడు ఏం చేసిండో తెలుసా?
అక్క నువ్వు అసలు నేను చూడండి ఫ్రెండ్స్, ఈ సముద్రం ఇదో సముద్రం ఇది కదా ఫ్రెండ్స్, ఈ గెట్టును కూర్చుంది ఏమా,
సముద్రంలో నుంచి వచ్చి ఏడ ఆడుకోమంట ఒడ్డున.
ఇటు అమ్మ
ఈ గెట్టును కూర్చొని ఇంకా మమ్మల్ని ఆ గెట్టునే రమ్మంటే ఇంకేడ
నా ప్రేమ నువ్వు గుర్తించు.
గుర్తించిన అక్క, అందుకే కదా చెప్పిన.
సరే లేకపోతే అక్కడ శుభ్రం చేసుకో.
నేను రాను, ఫుడ్ కూడా తినలే, మొదలే బక్కపురాను, టైం వచ్చేసి 10:30 అయింది.
ఇప్పుడు దాకా ఎందువల్ల ఏకాదశి
తినలే, ఈడే ఎడిటింగ్ చేసుకుంటా వాయిస్ చెప్పుకుంటా, అదొక పెద్ద పని. అది ఒక ఉద్యోగం అయిపోయింది. డబ్బులు వచ్చినా రాకపోయినా
డబ్బులు వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయిలే, ఏ మాటకు ఆ మాట 2 నెలలకు ఒకసారి వస్తున్నాయి.
పార్టీ మమ్మల్ని
చూడండి ఫ్రెండ్స్, పార్టీ అంట.
రోజు
నేను వచ్చాను కదా అక్క, అదే పెద్ద పార్టీ. నాకు చాలే, కళ్ళు నీళ్ళు తుడిచిన ఊరు చాలులే.
కొత్త ఛానల్ కూడా అయింది కదా ఇప్పుడు. కొత్త ఛానల్ అయింది కదా,
కాదు మ్యా, మీరు చేసే గోలకి నవ్వి నవ్వి వస్తుంది మే నీళ్ళు.
కాదు కొత్త ఛానల్ మానిటైజేషన్ అయింది పార్టీ,
మానిటైజేషన్ అయితే పార్టీ అయితే ఇస్తారా?
డబ్బులు కూడా వచ్చింది పార్టీ.
అట్ట కాదు, 1,00,000 మంది అయినాకే
కొత్త ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది.
1,00,000 మంది సబ్స్క్రైబర్స్ కానీ మనం నేను ఆల్రెడీ ఇచ్చానక్క, నువ్వు ఇయ్యక్క.
అది మా అమ్మాయి ఇచ్చింది ఫస్ట్, తర్వాత నువ్వు రెండో ఛానల్కి ఇవ్వలా,
ఇస్తా.
రెండో ఛానల్ మళ్ళీ చేసుకో, మళ్ళీ ఆ అమ్మాయి చేసుకో, అట్లా మీరిద్దరు చేసుకో.
అట్టుందే వారం.
ఆ పని బాగుందంటవా పార్టీ?
అయినా ఆ పిల్లలే కరెక్టే, పిల్లలకి తల్లి పెట్టాలక్క ఆడైనా.
మీరు నా పిల్లలా కాదా? అమ్మ తల్లికి ఉద్యోగం లేదు, యూట్యూబ్ లేదు,
ఎంత పెద్ద ఇల్లుంది నీకు లేదని.
మాయ్ ఇల్లు మనకి హోమ్ టూర్ ఇయ్యట్లా.
ఓ ఆ తల్లి కదా ఫ్రెండ్స్, హోమ్ టూర్ తీసుకో అని అంటుంది చూడండి.
ఏముంది మా ఇంట్లో?
సూపర్ ఉంది, డూప్లెక్స్ కదా అక్క, మామూలు ఇల్లు కాదు కదా అక్క, డూప్లెక్స్ కాబట్టి అడుగుతున్నా.
మేము మిడిల్ క్లాస్,
మామూలు ఇల్లు అయితే ఎందుకు అడుగుతా?
మేము లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు.
మేము అప్పర్ మిడిల్ క్లాస్,
అప్పర్
మరి అది మీరు మా మీద కొంచెం ఎత్తున్నారు
అంటే ఏంది అప్పర్ మిడిల్ క్లాస్?
లోలో కదా, ఇంకా లో కదా.
కాదు, అప్పరంటే పైన.
అప్పర్ అన్నావుగా పైన.
అదైతే రాదు నాకు, ఇంగ్లీష్ రాదు కాబట్టి నేను తప్పుడు చెప్తా, అది రాంగ్.
అప్పుడు లక్ష్మక్క కన్నా కింద.
లో అంటే ఇంకా లో లో లో. మేము మిడిల్ క్లాస్ కాదు, మేము మంది పూర్. ఆ ఇల్లు చూసి మీరు పూర్ రిచ్ అనుకోవద్దు అసలు, మిడిల్ క్లాస్ కన్నా ఇంకా తక్కువ.
అమ్మాయి సొంత ఇల్లు ఉన్న వాళ్ళు అందరూ మిడిల్ క్లాస్ కాదు, హై రేంజ్ లోనే ఉంటారు.
కాదు కాదు ఫ్రెండ్స్, ఇది మాత్రం తప్పు. ఏదో తిని తినక మీ ఏంది మిగిలిచ్చి మా మామ ఇచ్చిన డబ్బులతో కట్టుకుని ఇల్లు అది.
నువ్వు ఎంత సన్నగా అవటానికి ఏదైనా చెప్పు.
అది అడుగుతా సుమా, సన్నగా అవటానికి ఏమన్నా చెప్పు. ఎంత సన్నగా ఉన్నావు, నేను కూడా సన్నగా అవుతా.
లావు కావడానికి నువ్వు ముందు నా కారణం
కత్తి తీసుకో, కోసుకొని
చెప్పు.
అసలు నువ్వు సన్నగా అవటం
ఇదిగో నువ్వు ఎట్ట కోసుకో,
అట్ట అంటించుకునేది అయితే రోజు పండగ పోయేటప్పుడు అంటించుకున్నాను.
నువ్వు సన్నగా అవటం చెప్పాక తర్వాత లావు సంగతి చూద్దాం.
సన్నగా అవడానికి ఏం లేదక్క, ఉదయాన్నే లేయి.
లెగుతున్నా నాలుగుకి.
కాదు, మీకంటే ఏం పనులు, నాకు చాలా పనులు ఉన్నాయి.
అబ్బో వేసిందండి.
నీకు ఇంట్లో చిన్నపిల్లలు లేరక్క, నాకు చిన్నపిల్లలు ఉండరు, అదే తేడా. మిగతా అంతా సేమ్ టు సేమ్.
కాదు సుమా, నిన్ను ఇప్పుడు పిలిచిందా? నేను నిజమే అనుకున్నా. ఫోన్ చేసింది కదా నీకు, ఫోన్ చేసింది.
అంటే ఇప్పుడు నిజం కాదని ఎవరన్నారు?
ఏడ నిజం?
నిజమే.
ఆగు మొత్తం చెప్పని. నీకు ఫోన్ చేసి నేను వచ్చా ఏందా బాధపడుతున్నాను. పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి అమ్మాయి షాకిరా మీద ప్రాంక్ చేద్దామన్నా. సరే అక్క చేద్దామని చెప్పి షాకిరా నన్ను తిడుతున్నా.
షాకిరా పడలా.
షాకిరా పడలేదా? షాకిరా ప్రాంక్ చేద్దాం అంటే సరే అని షాకిరాకు ఫోన్ చేస్తే, షాకిరా లక్ష్మక్క ఏంది తిడుతున్నావు అంటే లక్ష్మక్కని, షాకిరా చెప్పు నమ్మావా లేదా నువ్వు? అదిగో నమ్మింది, నమ్మింది షాకిరా. నేను చెప్పా ఏంది రోబోలు అనుకుంటున్నావు
ఆకాశ దీపం పెట్టావా ఇంట్లో?
ఆకాశ దీపమే నాకు మా ఇంట్లో.
బయట పెట్టాలంట కదా ఈ మాసం.
ఏమో మరి నాకు తెలియదు, నేను మామూలు దీపాలు పెడతా.
అంటే నువ్వు యూట్యూబర్ నీకు అన్నీ తెలుసు.
నాకు అన్ని యూట్యూబర్లు అయితే అన్ని తెలియాలని రూల్ ఉందా? అంటే
అక్కకి తెలుసు అన్ని, అడిగు అప్పుడప్పుడు ఏమన్నా కావాలని.
నాకేం తెలియదు, ఆ అమ్మాయిని అడుగుతా.
మాకు తెలిసినవి కొన్ని, తెలియని కొన్ని, తెలుసుకొని కొన్ని చేస్తా.
ఫ్రెండ్స్ మీరు కూడా చెప్తా ఉండండి తెలియని సుమాకి నాకు.
మొన్న ఒక అమ్మాయి చెప్పింది, బొట్టు నేను ఈ చేత్తో పెట్టుకున్నా కదా, ఆ చేత్తో పెట్టుకోకూడదని.
నాకు ఒక ఆమె చెప్పింది రోట్లో అన్నం వేసుకొని తినకూడదంట. మేము ఒక పచ్చడి చేసి అన్నం వేసుకొని తిన్నాము రోట్లో, రోట్లో అన్నం వేయకూడదంటే thanks చెప్పా. అంతే, మనకు తెలియదు కదా.
ఇప్పుడు నాకు ఈ చేతిలో పెట్టుకున్న బొట్టు, మీరు ఉన్నారు కదా, ఈ చేతితో బొట్టు పెట్టుకోకూడదని చెప్పినారు నాకు.
అవును మాకు తెలుసుగా ఏళ్ళతో పెట్టుకోవాలి
నువ్వు నేను పెట్టుకున్నప్పుడు చెప్పినవా?
నువ్వు బొట్టు పెట్టుకునేటప్పుడు నన్ను చూడలే.
ఏమో చూడలేదా? ఏమో ధ్యానంలో ఉంది.
అంటే నువ్వు అంటే వీడియోలు కూడా ధ్యానంలో కూర్చొని చూస్తా అనుకున్నావా?
నేను ఈ చేత్తో పెట్టుకోవాలంట, ఈ చేత్తో పెట్టుకోకూడదని చెప్పింది.
చూపుడు వేలు ఇది.
అమ్మాయి ఎలా పెట్టుకున్నావు, ఎలా ఉన్నావు, ఏం చేసావు అన్నది కాదు, ముందు పాజిటివిటీతో ఉండండి చాలు.
నేనైతే అంతేనక్క, మనం అంత పాజిటివ్.
అంతే.
మాయ్ చెప్పు, ఇనవే ఫ్రాంకు.
ఏనాక నా చెవులు ఆడ పెట్టుకున్నా,
అసలు షాకిరాని ఏమని తిట్టు అని చెప్పింది. సరే అని ఏందమ్మాయి లక్ష్మక్క నిన్ను అసలు లక్ష్మక్క తిట్టు చూస్తున్నావంట, పోయి రోబోల్లాగా పని చేపిస్తుంది అసలుకి, అది దుడువు ఇది దుడువు అని టార్చర్ పెడుతుందంట. అట్లా చెప్పిన వంట కొట్టు ఎవరో చెప్పక్క చదువుతావా లేదా చెప్పు తీసుకోమంట.
చెప్పు తీసుకు
అసలు వెళ్తా కొట్టు కాడికి వెళ్ళి గొడవ వేసుకుంటానంటది.
ఆ వాయిస్ రికార్డ్ చేసినారా?
చేయలే.
అది చూడు, ఇంకా వాయిస్ రికార్డ్ చేయటం కాదు, నేనేదో ఫ్రాంక్ అనుకోని ఆమె చెప్పిందని నేను భయం పుట్టి, మాకు భయం పుట్టింది దానికేమో దాని ఫ్రాంక్ మాకు. అసలు ఎంత ఎత్తు లేచింది తెలుసా? ఏ ఇప్పుడు వెళ్ళి గొడవ పెట్టుకుంటా అంటది ఆ కొట్టుకాడి.
నిజమా బంగారం?
అవును అదిగో ఊపుతుంది చూడు అంటది. ఎవడాడు బయటికి లాగుతా అంటది. మా గొడవలకేమో దూరం మనం, ఏమో చెప్పిన పనికి నాకు భయం పుట్టింది.
అయినా ఇంత పొద్దున
గొడవలకు దూరం కానీ గొడవలు పెట్టడం అంటే ఇష్టం.
అదిగో గొడవలు పెట్టింది.
ప్రతి ఒక్కళ్ళు సైకోతనం అనేది ఏంది 10% ఉంటుంది అంట ఫ్రెండ్స్.
ఇప్పుడు లక్ష్మక్కలో బయటపడిందా?
ఇప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటా, నా వాయిస్ నేను చెప్పుకోవడం, నా పనులు నేను ఉంటే ఫోన్ చేసి సుమా నన్ను ఒకరు తిట్టారు సుమా అని ఏడితే నిజంగానే నమ్మి మక్కేం ఏడుస్తున్నా నేను పడితే సీపీ పెట్టి చూడవా.
ఇప్పుడు మళ్ళీ పని చేసుకుంటుంది.
మళ్ళీ ఆ పని చేస్తుంది అంటే నన్ను కూర్చోబెట్టి నా పని చేస్తుంది. నా కొడుకు దగ్గరికి వెళ్ళాలి ఈరోజు నేను. 100 సార్లు చెప్పిండు స్కూల్కి
ఎందుకు?
ఎందుకు?
రమ్మని, వాడి ప్రైజులు ఇస్తున్నారంట.
అబ్బో
అక్క
కాసేపు ఆగిరండి, ఉసిరి చెట్టు కింద అమ్మాయి ఊడుతా ఉంటది. మనం
ఎవరు ఏమ సుమానా?
నేను ఊడుతా ఉంటే మీరు చూసుకో.
ఆమె స్కూల్కి పోవాలని ఆ రకంగా చదువుతుంటే ఊడుతుందాన్ని.
ఏం కాదు, వచ్చింది అందరు దీపాలు పెడతారు
అక్క ఎందుకు వెళ్ళి ఫ్యాన్ ఎట్టా దగ్గర పోద్ది?
ఏందమ్మా
ఫ్యాన్ పెట్టి
ఫ్యాన్ పెట్టది ఎగిరిపోయింది.
నాకా?
ఊడ్చి కాడ ఓడ్.
ఊడవటానికే
మరే నా జుట్టుతో ఊరికి అట్టంటే చాలు ఊరు.
ఏంది నిజంగా విజ్ఞానం పెట్టినా జుట్టు
ఏం మాట్లాడుతున్నా నా జుట్టేను ఏదో రింగుల జుట్టు అయ్యేసరికి గద్దగుల్లాగుందిలే.
జుట్టు అమ్మాయి అందరు నీ పుణ్యమానిలో దీపాలు వెలిగించుకుంటారు.
దీపాలు వెలిగించుకుంటారు.
నా పుణ్యమా
అట్లా అనకూడదు ఇంకా. సరే వెళ్దాం, ఒప్పుకుందిలా.
సేపు చెల్లి జుట్టు పెరగడానికా మెంతులు అండి పెరుగు వేసుకుని బాగా రుద్దుకో, పెరుగుతుంది జుట్టు.
అంటే మొత్తం మెంతులు పెరిగేసి రుద్దాలా? మెంతులు ఊరికి కింద పడతాయి.
పెరుగులో మెంతులు నానేసుకుని నైట్ పూట ఉదయాన్నే బాగా అప్లై చేసుకుని ఒక గంట తర్వాత అలా స్నానం చేయి, వారానికి ఒకసారి చేయి జుట్టు పెరుగుతుంది.
మిక్సీ పట్టాలి అక్క మెంతులు.
మిక్సీ కూడా అవసరం లేదు, అవసరం లేదు మా మిక్సీ. మెంతులు నైట్ నానేస్తే ఉదయానికి మెత్తగా అయిపోతుంది పెరుగులో.
ఇక్కడ నలపాలా దాన్ని?
నలిపేసి పెట్టుకో.
నలుపుకోకుండా మరీ కెమెరా వేసుకొని వేసుకున్నట్టు ఎటు పెట్టుకుంటాం. నలుపుకోకుండా
ఎందుకులేరా మిక్సీ కొట్టుకుందాం
అదేదో ఈజీ
ఆహా, ఇట్లా
ఇప్పుడు.
కదా.
అనాలా?
అంతకు ముందు కాలంలో అంటే
మందారాకులు మందార పూలు అంటున్నారా? ఏమొద్దా?
అది నూనె లెక్క. నూనెలో నీకు మళ్ళీ కావాలంటే మందార పాకులు, కరేపాకు, మందార పూలు, మెంతులు
యాడ నేర్చుకున్నాం చిట్కాలన్నీ?
ఉసిరికాయ
మా అమ్మ చెప్పింది.
కరేపాకు కొంచెం కొత్తిమీర పుదీనా.
అమ్మ అప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడు ఊడుతుంటే తెలుస్తుంది అన్నమాట. వాళ్ళు చెప్పిన గుర్తొస్తున్నాయి.
అదే మరి చిన్నప్పుడు
అవును, ఇప్పుడు పని చేస్తా.
అయిపోయిందా?
అసలు ఎన్ని అవసరం లేదు అక్క, రోజు నూనె రాసుకొని రోజు జడేసుకుంటే జుట్టు
ఇవన్నీ కాదమ్మా. అమ్మాయి ఇదంతా కదా, సన్నగా అయిపోవటానికి ఏమన్నా చిక్కా
చాకరా బట్టలు.
సన్నగా అయిపోవాలంటే
అన్నం తినకుండా ఉండొద్దు చెప్పకు.
అక్క నువ్వు 3 సార్లు తలకాయ ఊపు, సన్నగా అయిపోతావు.
ఎట్టా ఎట్టా చూపివా?
ఎప్పుడప్పుడు మధ్యాహ్నం టిఫిన్ తినేటప్పుడు వద్దు అని.
ఉదయాన్నే సాగిరా వచ్చి ఇది అక్క టిఫిన్ అన్నప్పుడు ఇట్టాను, మధ్యాహ్నం పూట టిఫిన్ అన్నం తెచ్చినప్పుడు ఇట్టుతాను, సాయంత్రం ఇట్టుతాను.
ఇంకా ఇంకెట్టి తంటానికి ఉండంగా
ఉంటానా అమ్మాయి? ఉండు, ఉంటానా?
వంటమక్క మధ్యలో కాఫీ తాగు, అన్నానికి అన్నిటికీ వదులు ఇట్టుతాను,
అదే ఇంక ఉంటానంటావు మీద
సన్నగా నాలాగైపో.
అది అట్లనే ఉంది ఇంకా.
అమ్మాయి, అదొక అదృష్టం, అదొక ఒంటి తీరు.
మరి నువ్వు అమ్మాయి నాకేమో
కొంతమంది దేవతలకి అందమైంది ప్రిన్సెస్కే దేవుడు అలాంటి వరాలు ఇస్తారనమాట.
అందగత్తలకి
ఎంత తిన్నా అయిపోవడానికి.
ఇదిగో ఇలాంటి వాళ్ళ అది.
అంటే ఇప్పుడు నువ్వు సన్నగా ఉన్నవా అని వరం ఇచ్చిందా?
సన్నగా ఉండాలని వరం ఇచ్చింది. ఎంత తిన్నా సన్నగా.
మరి ఎందుకు లావ్ అవుతుంది, లావ్ అవ్వమంటున్నాడు అడుగుతున్నా.
లావు అవ్వను నేను, ఎంత తిన్నా.
నాకు లావ్ అవటానికి చెప్పమంటున్నావు, మరి ఎందుకు ఇంక నువ్వు?
చెప్పినా కూడా రాము కదా.
ఏదో లేదా అలా అడిగే ఊరక.
ఏదో ఫార్మాలిటీకి అడిగాను నేను.
అంతేగాని లావ్ అవ్వాలని లేదు.
లేదు.
మరి అడగటం ఎందుకు?
లావు అవి ఏం చేయాలి చెప్పు? వంగితే లేలేవు, కూర్చుంటే పైకి లేలేవు.
ఆ, ఇప్పుడు కూడా లేయలేను అంటున్నావు, కింద వంగి ఓడవలేను అంటున్నావు.
ఓడవలేను అన్నా.
చూసినవా మరి?
ఆ, ఆ, ఇప్పుడు ఇందాక అనింది అక్క.
లావుటోళ్ళమే పని చేస్తాం, లావుటోళ్ళమే అన్నం వండుకొస్తాం. బయటికి వెళ్ళిన వనభోజనాలకి ఆమె వండదు, ఆమె ఏం చేయదు, మనమే చేస్తాము.
ఆ,
ఎందుకంటే మీరందరు పిల్లలు పెద్ద పిల్లలు అక్క, నా పిల్లలు చిన్న పిల్లలు.
పెద్ద పిల్ల.
ఎంత పిల్లలు అన్నది ముఖ్యం కాదు, పని చేయటం రాదని చెప్పు. నీ నీ
సరేలే, ఇప్పుడు కార్తీక మాసంగా.
ఓకే, నాకు రాదు రాదంటే ఒక మాటతో వాళ్ళే చేసుకొస్తారు, వచ్చంటే మళ్ళీ మనం చేయాలి.
అంతే.
అయ్యా కాదు, మా కార్తీక మాసం ఆడికన్నా ట్రిప్ పెట్టరాదు.
అమ్మా
మీరు మీ వెనక నేను అంతే, నేను పెట్టలేను.
కొంచెం
నువ్వు చెప్పు. ఏడాడో ఇక్కడ మనకు అది ఉందంట కదా, నల్లపాడు దగ్గర, పేరేచర్ల దగ్గర 20 రూపాయలు అంట టికెట్.
పేరేచర్ల దగ్గర మామిడి తోట, మామిడి తోట, మామిడి తోట.
మామిడి తోట కాదు, అదేదో నందనవనమా ఏదో ఉందంట.
పార్కా?
ఆ పార్క్ కాదు, లోపల బాగుంటదంట. అక్క 20 రూపాయలు నందనవనమేనా అది? నందనమా పేరేచర్ల దగ్గర నందనం 20 రూపాయలు అంట ఛార్జీలో.
నందనం.
వెళ్దామంటే వెళ్దాం, ఏముందాడు.
ఆ అది మొత్తం ఏమేం చేస్తావు అన్ని నువ్వు నీకు అప్పచెప్పాము.
నాకు ఏది రాదంటే ఒక మాటతో పోయింది, మీరు చేసుకొస్తారు, నేను.